హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ధనుస్సు రాశి వాళ్ళకి మార్చ్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ధనుస్సు రాశి ఫైర్ సైన్. వీళ్ళు బాగా jovial persons and knowledgeable persons. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ బాగా ఒక పది మంది ఉన్నట్లుగా ఉంటుంది. బాగా అందరితో గలగల మాట్లాడుతూ ఉంటారు. ధనుసు రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఏమేమి జరుగుతాయో చూస్తాం. హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు, brother and sister place, mother health, lover or kids, day to day life and life partner, mother mother in law health, father health, work place and లాభాలు, ఖర్చులు. హెల్త్ కొంచెం మీరు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. కొంచెం స్ట్రెస్ ఉంటుంది మీకు మనసులో, కొంచెం స్ట్రెస్ ఉంటుంది. లేకపోతే బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీకు ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు అంటే ఎవరన్నా మిమ్మల్ని బాధ పెట్టి చాలా రోజులుగా మీతో మాట్లాడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పేదానికి అవకాశం ఉంది. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఏదో మీకు తెలియకుండా మీ వెనకాల ఏదో చేస్తూ ఉన్నారు. అది మీకు సర్ప్రైజ్ ఇచ్చేదానికన్నా ఉండొచ్చు, దేనికన్నా ఉండొచ్చు. ఏదో సంథింగ్ ఫిషీ, మీకు తెలియకుండా ఏదో జరుగుతూ ఉంది మీ వెనకాల. అండ్ ఫోర్త్ ప్లేస్, మీ మదర్ మీ మదర్ వచ్చి ఏదన్నా తీర్థయాత్రలకు వెళ్ళేదానికి, ఫారెన్ వెళ్ళేదానికి అవకాశం ఉంది. అండ్ మీ లవ్వర్ are kids వచ్చి స్టక్ ఎనర్జీలో ఉన్నారు. కొంచెం స్టక్ అయిపోయారు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళకి తెలియటం లేదు. అండ్ డే టు డే లైఫ్లో మీరు బాగా ట్రావెల్ చేస్తారు. మార్చి మంత్లో ధనుసు రాశి వాళ్ళు డే టు డే లైఫ్లో బాగా ట్రావెల్ చేస్తారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ తన వర్క్లో ఫుల్ డెడికేషన్గా ఉంటారు. వర్క్లో బాగా mind and body and soul పెట్టేసి ఉంటారు. అండ్ మీ మదర్ ఇన్ లా బాగా శుభకార్యాలకి వాటికి బాగా గెట్ టుగెదర్స్కి వాటికంతా అటెండ్ అవుతూ ఉంటారు. అండ్ మీ ఫాదర్ హెల్త్ ఇష్యూస్ రావచ్చు. మీ ఫాదర్కి కొంచెం టేక్ కేర్ చేయండి మీ ఫాదర్ హెల్త్. మీ వర్క్ ప్లేస్లో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు కొత్తగా జాబ్ స్టార్ట్ చేయొచ్చు, కొత్తగా జాబ్లో జాయిన్ కావచ్చు, లేదా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఏదో సంథింగ్ న్యూ బిగినింగ్. లేదా ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళ మధ్యలో ప్రేమ, అంటే ఎవరైనా మీకు ప్రపోజ్ చేయొచ్చు మేబీ, అది కూడా జరు జరుగుతుంది. అండ్ మీకు లాభాలు చాలా బాగా వస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ వస్తాయి. కానీ ఎన్ని లాభాలు వచ్చినా మీరు ఖర్చు పెట్టేదానికి ఆలోచించి అడుగు ముందుకు వేస్తుంటారు. అంటే ఫ్రీగా ఖర్చు పెట్టరు, కొంచెం ఆలోచిస్తే ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు ఖర్చు పెట్టేదానికి. ఓకే, ఇప్పుడు మీకు first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూస్తాం.
First ten days judgement card వచ్చింది. Second ten days wheel of fortune. Third ten days the devil card. First ten days ఏదో మీరు ప్రే చేస్తూ ఉన్నారు, సడన్ చేంజ్ మీ లైఫ్లో రావాలని యూనివర్స్ని కోరుకుంటా ఉన్నారు. హార్ట్ బ్రేక్ అవుతూ ఉంది ఫస్ట్ టెన్ డేస్లో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల హార్ట్ బ్రేక్ అవుతూ ఉంది. కానీ మీ వర్క్లో మీరు డెడికేషన్గా ఉంటారు, బాగా వర్క్ చేస్తూ ఉంటారు. మీ పరిస్థితులు మారుతాయి. మీకు లక్కీ టైం స్టార్ట్ అవుతుంది సెకండ్ టెన్ డేస్ నుంచి. అండ్ మీకు ఒక గోల్డెన్ ఆఫర్ వస్తుంది సెకండ్ టెన్ డేస్లో. చాలా ఆఫర్స్ వస్తాయి. మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. వాటిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. థర్డ్ టెన్ డేస్లో అబ్సెషన్లో ఉంటారు. ఎవరి గురించో ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మీకు యూనివర్స్ నుంచి కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి. మీ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకుంటారు థర్డ్ టెన్ డేస్లో. అండ్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేదానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. మీకు ఇష్టమైన వాళ్ళని కలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. ధనుసు రాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంది? హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగుంటుంది. ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఫస్ట్ టెన్ డేస్లోనే మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది. మీరు ఎవరినో గమనిస్తూ ఉంటారు, స్పై చేస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎవరినో మీరు. అండ్ ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు సజిటేరియస్కి? కాంప్రమైజ్, ఎవరితోనో గొడవలు వస్తుంటే కాంప్రమైజ్ అయిపోండి, టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి ఇన్ the near future. అంటే మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Moonology message, be bold and make the first move. ధైర్యంతో అడుగు ముందుకు వేయండి. Have faith in your dreams. మీ కలలు నిజమవుతాయని నమ్మండి. And expect powerful change, expect powerful change. మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజ్ వస్తుందని నమ్మండి. మీ కలలు నిజమవుతాయని నమ్మండి. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి అని మూనాలజీ చెప్తా ఉంది. Okay friends, is the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.